Hello students, welcome back to our channel Koti Mee Seva. మనం ప్రీవియస్ వీడియోలో ఏపీ బీఆర్ఏజీ 5th class అడ్మిషన్స్కి ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. మంచి రెస్పాన్సే అందింది, అంటే నాకు సంబంధించినంత మంచి రెస్పాన్సే. అండ్ ఇప్పుడు మనం ఏపీ బీఆర్ఏజీ అంటే ఏపీ బీఆర్ అంబేద్కర్ గురుకులాలకు సంబంధించి ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ కూడా వచ్చాయి. అట్ the same time అది రెండు ఒకేసారి వచ్చాయి నోటిఫికేషన్. బట్ కానీ నేను వీడియో చేయడం చాలా లేట్ అయింది. సో ఇప్పుడు దానికి ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో చూద్దాం. సో ముందుగా ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అక్కడి నుంచి వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఎంటర్ అవ్వగానే మీకు ఈ విధంగా ఆన్లైన్ అప్లికేషన్ అని కనబడుతుంది కదా, ఇక్కడ క్లిక్ here ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇది మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లోకి అయితే ఎంటర్ తీసుకెళ్తుంది. సో ముందుగా ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ అడుగుతున్నారు, మన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్పేసి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే మన యొక్క పేరు అన్నమాట. ఇవన్నీ జాగ్రత్తగా ఎటువంటి తప్పులు లేకుండా ఇవ్వండి. ఇన్ కేస్ తప్పులు కానీ ఇస్తే మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుంది మనకి అప్లికేషన్కి. తర్వాత ఫాదర్ నేమ్ అడిగారు, తర్వాత మదర్ నేమ్ అనమాట. ఫాదర్ నేమ్ మదర్ నేమ్ ఇచ్చిన తర్వాత SSC studied in institute, 10th class చదివిన స్కూల్ ఏంటిది, సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ అయినా అది కూడా, లేకపోతే వేరేదా అని చెప్పేసి. సో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ లేదా సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి సంబంధించిన స్కూల్ అయితే అది సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే అదర్స్ ఉంది కదా, ఈ అదర్స్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే అడుగుతారనమాట. సో మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత మీరు బాయ్ గర్ల్ అని చెప్పేసి అడుగుతుంది, సెలెక్ట్ చేయండి. తర్వాత మన యొక్క మొబైల్ నెంబర్ అనమాట. మనకు మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మన యొక్క నేటివ్ డిస్టిక్ అనేది అడుగుతుంది అనమాట. సో మన జిల్లా ఏ జిల్లానో మీ జిల్లా ఇచ్చేసేయండి. తర్వాత మీ యొక్క మండల్, తర్వాత మీ యొక్క క్యాస్ట్ అనమాట. మీ క్యాస్ట్ ఓసీ అయితే ఓసీ, బీసీ అయితే బీసీ, ఏదైతే అది ఇచ్చేసేయండి అనమాట. ఇచ్చిన తర్వాత సబ్ క్యాస్ట్ కూడా అడుగుతుంది, మీ ఓసీలో మీ క్యాస్ట్ అంటే కూడా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ప్లీజ్ అప్లోడ్ స్టూడెంట్ ఫోటో, అంటే స్టూడెంట్ సంబంధించిన పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఫోటో అప్లోడ్ చేయగానే పేరెంట్స్ ఇన్కమ్ అనేది, యాన్యువల్ ఇన్కమ్ అనేది 1 lakh below ఉందా అప్పర్ ఉందా అడుగుతుంది. బిలో ఉంటే కనుక ఇక్కడ ఎస్ సెలెక్ట్ చేసుకోండి, అప్పర్ ఉంటే మాత్రం నో సెలెక్ట్ చేసుకోండి. బిలోనే కాబట్టి ఆబ్వియస్లీ అందరికీ, అండ్ అదే కాకుండా వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ కూడా బిలోనే ఉంటుంది కాబట్టి ఎస్ పెట్టుకున్నప్పుడే మీరు బిలో కింద కన్సిడర్ అయితే అవుతారనమాట. నెక్స్ట్ మనం కింద చూస్తే అప్లోడ్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా రైస్ కార్డ్ లేదా white ration card any one అంటున్నారు. అంటే మీరు 1 lakh అంటే బిలో ఇన్కమ్ ఇది ఉంది అని చెప్పాలంటే ప్రూఫ్ కోసం మనం మన యొక్క వైట్ రేషన్ కార్డ్ని అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట. ఆ ఫైల్ అనేది జేపీజే ఫార్మాట్లో ఉండాలి కంప్లీట్గా. సో అప్పుడు మాత్రం ఇది అప్లోడ్ అయితే చేసుకుంటుంది, అది కూడా అప్లోడ్ చేయండి. రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క అడ్రస్ కమ్యూనికేషన్ కోసం మీ యొక్క జిల్లా, మీ యొక్క మండల్, అదేవిధంగా మీ యొక్క గ్రామం, డోర్ నెంబర్, స్ట్రీట్స్ ఇవన్నీ కూడా మామూలే అన్నమాట.
పిన్ కోడ్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇవన్నీ కూడా స్పెషల్ రిజర్వేషన్ డీటెయిల్స్. సో ఇక్కడ మీరు రిజర్వేషన్ సంబంధించిన వాళ్ళు అంటే మీరు అనాథ పిల్లలు అయినా లేదా మీరు స్పోర్ట్స్ కోటా ఉన్నా, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయినా ఇలాంటివన్నీ కూడా రిజర్వేషన్ కోటా కింద వస్తాయి. ఇవన్నీ ఎస్ పెట్టుకోవాలి మీరు. మీకు రిజర్వేషన్ లేకపోయినట్టయితే నో పెట్టుకోవాలి. తర్వాత ఎస్ఎస్సి డీటెయిల్స్ అంటే మీరు 10th class చదివిన డీటెయిల్స్ అనమాట. అంటే మీరు 10th class ఏ జిల్లాలో చదివారు, ఏ మండలంలో చదివారు, ఏ మీడియం, అది తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అని చెప్పేసి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తే అభ్యర్థి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ గ్రూపులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడతో మన డీటెయిల్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇప్పుడు వరకు మనం ఎంటర్ చేసింది ప్రజెంట్ మనకున్న ఎలిజిబిలిటీ డీటెయిల్స్. ఇప్పుడు ఇంటర్కి సంబంధించిన డీటెయిల్స్ అంటే ఇంటర్లో మనకి ఏం కావాలంటే అని చెప్పేసి ఇక్కడ గ్రూప్స్ మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఎంపీసీ పెట్టుకోవచ్చు, బైపీసీ పెట్టుకోవచ్చు, సిఈసీ పెట్టుకోవచ్చు, హెచ్ఈసీ పెట్టుకోవచ్చు. ఎన్ని అడిషనల్గా గ్రూప్స్ పెట్టుకుంటే అన్ని అప్లికేషన్స్ మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జనరల్గా ఒక అప్లికేషన్తో ఎన్ని గ్రూప్స్కైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత డిస్ట్రిక్ట్ ఫర్ అడ్మిషన్ అనేది ఒకటే వస్తుంది. అంటే జనరల్గా మనం 10th class చదివిన డిస్ట్రిక్ట్ని బేస్ చేసుకుని వాళ్ళే చూపిస్తారు, చూస్ చేస్తారు, మనం చూస్ చేసిన ఛాన్స్ కల్పిస్తారు. అది ఒక డిస్ట్రిక్టే సెలెక్ట్ చేసుకోవాలి. అట్లా మనం చూస్ డిస్ట్రిక్ట్ కృష్ణా సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఈ కృష్ణా జిల్లాలో ఉన్న కాలేజెస్ లిస్ట్ ఇక్కడ కనబడుతుంది. మనకి మూడు కాలేజెస్ మాత్రమే కనిపిస్తున్నాయి ఇక్కడ. కృష్ణారావుపాలెం, అదేవిధంగా రుద్రవరం, తిరువూరు అని చెప్పేసి మూడే చూపిస్తుంది. ఇవి కూడా ఓన్లీ బాయ్స్ అని చెప్పేసి చూపిస్తుంది. యాక్చువల్గా ఇక్కడ మనం ఏం చేసామంటే ఇక్కడ జెండర్ బాయ్స్ పెట్టాం కాబట్టి బాయ్స్ సంబంధించి చూపిస్తుంది. అదే ఫిమేల్ పెడితే ఫిమేల్స్ అని చూపిస్తుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ మనం ప్రిఫరెన్స్ అయితే ఇచ్చుకోవాలి. ఉన్న మూడు కాలేజెస్లో మనకి మినిమం అన్ని కాలేజెస్ మనం ఇవ్వాల్సిందే అనమాట. అందులో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది మనకి, సెకండ్ ప్రిఫరెన్స్ ఏది అనేది మన చాయిస్, కానీ కంపల్సరీగా మూడు ఇవ్వవలసిందే. తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్ అనమాట. అంటే మనం వీటికి సంబంధించి ఎగ్జామినేషన్ రాయాలంటే ఏ ఎగ్జామ్ సెంటర్ ఇవ్వాలని చెప్పేసి దానికోసం ముందు మనం డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, కృష్ణా అని చెప్పేసి. తర్వాత కృష్ణా సెలెక్ట్ చేయగానే కృష్ణా జిల్లాలో ఉన్న ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇవన్నీ చూపిస్తుంది అనమాట. ఈ సెంటర్స్లో మనకి ఏది కావాలని చెప్పేసి అది ఒక్కటి పెట్టుకుని అంటే సరిపోతుంది. దాని తర్వాత మీరు ఐఐటి కానీ నీట్ కానీ చదువుతున్నారా అని చెప్పేసి చదివితే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టండి. చేసిన తర్వాత కింద మనకి డిక్లరేషన్ ఇచ్చారు కదా, ఈ డిక్లరేషన్ టిక్ చేసి ప్రివ్యూ క్లిక్ చేస్తే మీకు మీ అప్లికేషన్ యొక్క కంప్లీట్ ప్రివ్యూ కనబడుతుంది. ఆ ప్రివ్యూని మీరు జాగ్రత్తగా చెక్ చేసుకుని అన్ని కరెక్ట్ అండ్ సబ్మిట్ చేయండి, సరిపోద్ది. చాలా సింపుల్, ఎలాంటి పేమెంట్ కూడా ఉండదన్నమాట. So thanks for this watching.